హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం వోక్స్ వ్యాగన్ వెంటో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలుగా అమ్ముతాను. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపేయడం అయితే జరిగింది. కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే Volkswagen Vento Highline top end variant automatic car అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మోడల్, రెండు వేల ఇరవై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ అరవై అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి పదిహేను దాకా అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఇన్ కేసు మీరు సిఎన్జి పెట్టుకుంటే మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై మైలేజ్ అయితే వచ్చింది. A C working, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయండి. అలాగే కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. కార్ సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కాదు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ ఎనిమిదో నెల దాకా ఈ కారుకి రెండు లక్షల ఇరవై వేలతో రెండు లక్షల ఇరవై వేల రూపాయల దాకా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Volkswagen Vento Highline top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లోకి చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ ఉందండి. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి, డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా చూడొచ్చండి. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కానీ మిర్రర్ కంట్రోల్స్ కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, అరవై వేల ఆరు వందల నలభై ఆరు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే music system working, A C working, automatic car అండి. పార్కింగ్, రివర్స్, న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే స్పోర్ట్స్ మోడ్ కూడా అయితే ఈ కార్లో అవైల స్పోర్ట్స్ మోడ్ కూడా అయితే ఈ కార్లో అవైలబుల్గా అయితే ఉందండి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్, రూఫ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే డిక్ చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ కూడా భయ్ ఎక్ బార్ డిక్కీ స్పేస్ కూడా dicky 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 button రాతా ఇధర్. ఓకే, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్ స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ డిక్కీస్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఎక్ బార్ బానెట్ కోలో భయ్య. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం ఉంది. అలాగే టూల్ కిట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదకొండు car, Volkswagen Vento Highline top end variant అండి. అరవై వేలు తిరిగింది. Second owner car, non accident car, వందకు వంద శాతం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.